ఈ మోక్షాన్ని పొందడం అనేది చాలా అరుదైన అంశం. సాంసారికమైన జీవితంలో లౌకికంగా మామూలు అందరిలాగా ఉండేటువంటి వాడు మోక్షం పొందడం అనేది అసాధ్యం అన్నమాట. ఏ దాన ధర్మాలు చేసినా, ఏ పూజా పురస్కారాలు చేసినా మోక్షం అనే పదాన్ని మనం ఎప్పుడూ ఉపయోగించకూడదు. ఎందుకంటే మనం లౌకికంగా ఉన్నాం, ఇవన్నీ సాధ్యపడే అంశాలు కాదు. కాకపోతే జన్మ ఎలాగో సంభవిస్తుంది. మళ్ళీ ఆ జన్మే కాస్త ఉన్నతమైనటువంటి జన్మను మరలా మనం పొందడం కోసం ఇక్కడ చిన్న వాళ్ళకి దానం చేయడం, మంచి కార్యక్రమాలు చేయడం, మనం సంపాదించిన దాంట్లో 10 మందికి ఉపయోగపడేలాగా, మన కుటుంబానికి ఇబ్బంది లేకుండా ఉండేలాగా వాళ్ళకి సహకారం చేయడం, ఇలాంటివి చేస్తూ ఉండాలి. ఏ వ్యక్తికైనా వాడి అవసరం వరకు మాత్రమే డబ్బు యొక్క అవసరం ఉంటుంది. అంటే వాడికి ఒక స్థాయి ఉంటుంది. ఆ స్థాయిని బట్టి వాడికి ఎంతవరకు కావాలి అనేది ఒక పరిమితి ఉంటుంది. అది దాటిన తర్వాత ఆ నెంబర్లు చూసుకుందుకు తప్ప ఆ డబ్బులు దేనికి పనికిరావు. వాడు ఎలాగో బయటికి తీయడు, దానివల్ల ఉపయోగం ఏం లేదు. సత్కర్మలు చేయాలి. కొంతమంది నిరుపేదలకు, అభాగ్యులకు సహకారం చేస్తూ ఉంటారు. కనీసం వాళ్ళకి మనం సహకారం చేసినా, ఊతం ఇచ్చినా కూడా అదొక సత్కార్యం కింద పరిగణించబడుతుంది. అవకాశం ఉన్నటువంటి వాళ్ళు ఇలాంటి దాన ధర్మాలు చేయడం వల్ల ఇక్కడ మనం ప్రాప్తించుకున్నటువంటి కర్మ ఏదైతే ఉందో దానితో పాటుగా పూర్వం నుంచి మనం తెచ్చుకున్నటువంటి కర్మ ప్రభావాలు మనమే తగ్గుతూ ఉంటాయి. దానివల్ల మంచి జన్మ మరలా ప్రాప్తిస్తుంది.